రాహుల్ ఎవరికీ తెలియకుండా ఒక అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకొని ఓ బిడ్డని కూడా కంటాడు. ఈ విషయం బాహ్య ప్రపంచానికి ఎవరికీ తెలియదు. ఇంకా రాహుల్ పెళ్లి చేసుకొని మోసం చేసిన అమ్మాయి పేరు మమత. తనకి ఆల్రెడీ ముందే పెళ్ళయి ఓ పాప కూడా ఉండడంతో భర్తతో విభేదాలు వచ్చి ఇంకా విడిపోయిన తర్వాత రాహుల్ తన మీద కన్నేసి తనని మోసం చేసి ఇక పెళ్లి చేసుకుంటానని నమ్మించి గర్భవతిని కూడా చేస్తాడు. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. అయితే ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఇలా అంటారు, నువ్వు ఊరుకున్నా మేము ఊరుకోము, నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకుని ఓ బిడ్డకు తండ్రి అయ్యాడు, ఇప్పుడేమో అసలు నిన్ను పట్టించుకోవడం లేదు, ఇలా చూస్తూ ఊరుకోము, అందరి ముందు పెట్టాల్సిందే, పంచాయతీ పెట్టాల్సిందే, మన ఊరి పెద్దలందరి దగ్గర ఈ విషయం చెప్పాల్సిందే, అప్పుడే నీకు న్యాయం జరుగుతుంది. నీ మొదటి భర్త వల్ల ఇప్పటికే నీకు చాలా అన్యాయం జరిగింది, అది చాలదన్నట్టు ఇప్పుడు వీడు కూడా నిన్ను మోసం చేస్తే నువ్వు ఏమైపోతావు, అందుకనే నువ్వు ఊరుకున్నా మేమైతే ఊరుకోము, పంచాయతీ పెడతాము, పెద్ద మనుషుల్లో పెడతాము, నీకు వాడు ఎలా న్యాయం చేయడో చూస్తాము అని చెప్పి ఇక తనతో తల్లిదండ్రులు చెప్పడంతో చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోతుంది ఆ అమ్మాయి. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఓ పోస్ట్ మ్యాన్ వస్తాడు. పోస్ట్ అండి పోస్ట్ అని చెప్పేసి అంటాడు. పోస్టా ఎవరికి అని అనగానే రాహుల్కి అని అంటాడు అతను. ఇక వెంటనే రాహుల్ వచ్చి నాకు పోస్ట్ రావడం ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఏమోనండి, ఓ విలేజ్ నుంచి వచ్చింది అని అనగానే విలేజ్ నుంచా అని షాక్ అయిపోయి సరే ఇలా ఇవ్వు అని తీసుకొని సంతకం పెట్టి అతన్ని పంపించేస్తాడు. పంపించేశాక అది ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గుండెల్లో నొప్పి వచ్చినంత పనవుతుంది రాహుల్కి. వెంటనే పరిగెత్తుకుంటూ రాజు దగ్గరికి వస్తాడు. ఇక రాజేమో చాలా బిజీగా ఉంటాడు. తాతయ్య పెట్టిన ఈ ఛాలెంజ్లో నేను విన్ అవ్వాలా లేకపోతే కావ్యను విన్ చేయాలా? లేదు లేదు, నేనే విన్ అవ్వాలి, నేను విన్ అయితేనే కదా మళ్ళీ సీఈఓనవుతాను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఓడిపోను, నేను ఓడిపోతే అమ్మో ఆ కళావతిని ఇంటికి తీసుకురావాల్సి వస్తుంది, అది నా వల్ల కాదు అని అనుకుంటూ ఉంటాడు. ఇంకొక పక్కన కావ్య, నేను గెలవాలని కోరుకోవడం లేదు, నాకు నా భర్త కంటే ఈ ఆస్తులు, ఈ వ్యాపారాలు, ఈ సీఈఓ పదవులు, ఎండి పదవులు ఇవేమీ నాకు అక్కర్లేదు, ఇవన్నీ కూడా నా కాలి గోటితో సమానం. నాకు కావాల్సింది నా భర్త మనసులో ఇంత చోటు, ఇంత ప్రేమ, అది మాత్రమే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఈ కుర్చీలో నన్ను అత్తయ్య వాళ్ళు బలవంతంగా అయితే కూర్చోబెట్టారు, కానీ ఆయన మీద పగ సాధించాలనో ఆయన్ని బాధ పెట్టాలనో కాదు, ఆయన కొంచెమైనా మారతారని చెప్పి అత్తయ్య వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఇది.
నేను ఓడిపోయినా పర్వాలేదు, ఆయన ఎండీగా మళ్ళీ CEO బాధ్యతలు తీసుకుంటారు. అలా అని చెప్పి ఆయన గెలవాలని కూడా నేను కోరుకోవడం లేదు. ఎందుకంటే ఆయన ఓడిపోతే నన్ను ఆ ఇంటికి తీసుకువెళ్తారు. ఏం జరుగుతుందో అంతా ఆ దేవుడు చూసుకుంటాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక రాహుల్ చాలా కంగారుగా రాజ్ దగ్గరకు వస్తాడు. రాజ్ రాజ్ అంటూ గావు కేకలు పెడతాడు. ఏయ్ ఏంటా గావు కేకలు, ఇప్పుడేమైందని అని అంటే రాజ్ ఏమైందంటావేంటి, మొన్న నీకు ఓ నిజం తెలిసింది కదా నా గురించి, అదే దీపావళి పండుగ రోజు నా భార్య బిడ్డల్ని నువ్వు చూసావు కదా దాని గురించి అని అంటే, ఆ విషయం మళ్ళీ మళ్ళీ చెప్పి నాకు బీపీ రప్పిస్తావా ఏంటి? ఇప్పుడు నా ముందు నువ్వు నిలబెడితే ఈ దగ్గరున్న టేబుల్ తీసి నీ తల మీద ఒక్కటిస్తాను, దెబ్బకి తల పగిలి ఓ మూల కూర్చుంటావు, ఇక్కడి నుంచి పో అని గసురుతాడు. ఇంకా రాజ్, రాజ్ ఇప్పుడు నువ్వు మాత్రమే నన్ను కాపాడగలవు, ఎవ్వరూ కాపాడలేరు. రాజ్ నీతో ఒక అర్జెంటు విషయం మాట్లాడాలని వచ్చాను, దయచేసి ఏంటో విను అని అంటే, ఏంటో చెప్పిచావు అని అంటాడు రాజ్ చాలా కోపంగా. ఏంటంటే మమత, నా భార్య మమత వాళ్ళ ఊరి పంచాయతీ పెడుతున్నారట, అక్కడికి నన్ను రమ్మని పిలిచారు. ఆ పంచాయతీకి కానీ నేను వెళ్ళకపోతే నా మీద కేసు పెట్టి లోపల వేయిస్తారట అని అనగానే, పంచాయతీనా, పంచాయతీ ఏంటి అని అంటే, వాళ్ళది ఓ పల్లెటూరు, అక్కడ చట్టాలు పోలీసులు కేసులు ఇవేమీ ఉండవు, మీడియా కూడా ఉండదు. అక్కడ పెద్ద మనుషులే తీర్పులు ఇస్తారు, తప్పు ఒప్పుల్ని బట్టి ఓ నిర్ణయం తీసుకుంటారు, తప్పు చేసిన మనిషిని శిక్షిస్తారు, అలాగే తప్పు చేయని మనిషిని నిర్దోషి అని వాళ్ళే తీర్పు ఇస్తారు. వాళ్ళు ఏ తీర్పు అంటే ఆ తీర్పు, అది దాటి ఇంకా ఎవ్వరు కూడా ఎలాంటి నిర్ణయము తీసుకోలేరు, కోర్టుకి అటు ఇటు కూడా వెళ్ళలేరు. అలాంటి వాళ్ళు నాకు నోటీసు పంపించారు, నేను కానీ అక్కడికి వెళ్ళకపోతే చాలా దారుణంగా ఉంటుంది. రాజ్ ఈ విషయం తెలియకూడదని చెప్పాను కదా, అమ్మకి తెలిస్తే నన్ను చంపేస్తుంది, స్వప్నకి తెలిసినా నన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తుంది, తాతయ్య నానమ్మ అందరూ కూడా ఇంట్లో నుంచి మమ్మల్ని గెంటేస్తారు. మమ్మల్ని గెంటేస్తారని కూడా నేను బాధపడడం లేదు, కానీ మా అమ్మని ఎంతైనా చిన్నప్పటి నుంచి చేరదీశారు కదా అమ్మమ్మ వాళ్ళు, ఇప్పుడు నేను ఇంత పని చేశానని తెలిస్తే ఖచ్చితంగా తాతయ్య తట్టుకోలేరు. నేను చేరదీసిన వాళ్ళు, నేను పెంచి పెద్ద చేసిన వాళ్ళు ఈ రకంగా తయారవుతారా అని చెప్పి ఆయనకి గుండెపోటు వస్తుంది. కాబట్టి రాజ్ నా మొహం చూసైనా కాకపోయినా తాతయ్య మొహం చూసైనా నువ్వు నాకు సాయం చేయాలి అని అంటే, ఇలాంటి చండాలపు గొట్టు విషయాల్లో నేను సాయం చేయాలా? నేను చేయను. ఏం జరగాలో అది జరగాలి. అయినా తప్పు చేశావు, నీకు శిక్ష పడాల్సిందే అని అంటే, అవును రాజ్, నాకు శిక్ష పడాల్సిందే. కానీ నేను చేసిన తప్పుకి ఇంట్లో వాళ్ళకి శిక్ష పడుతుందే, తాతయ్య బాధపడతారే, ఆయనకి ఏదైనా జరగరానిది జరిగితే అని అనగానే రాజ్ కోపంతో అలా అనద్దు, ఇప్పటికే ఆయన క్యాన్సర్తో పోరాడుతున్నారు, ఇంకా అంతకంటే ఇంకా వేరు ఏం జరిగినా ఆయన ప్రాణాలతో ఉండరు. ముందు ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. ఎవరికి తెలియకపోయినా తెలిసినా స్వప్నకైతే ఖచ్చితంగా తెలియాలి అని అంటే, నాకు చాలా భయంగా ఉంది, కంగారుగా ఉంది అని అంటాడు. తప్పు చేసినప్పుడు ఉండాలిరా ఈ భయం, ఇప్పుడు కాదు అని ఇక కాండ్రించి ఉమ్ము కూడా పక్కన వేసేసి రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. ఇక కావ్య తను వర్క్ చేసుకొని బిజీగా ఉంటుంది. ఇక తర్వాత కావ్య నీతో మాట్లాడాలి అని అంటాడు. ఏంటో చెప్పండి, చెవులు బాగానే పనిచేస్తున్నాయి, నా చేతులు వర్క్ చేసుకుంటున్నా చెవులు కూడా పనిచేస్తున్నాయి చెప్పండి అని అంటే, అబ్బా అవన్నీ పక్కన పెట్టేసి నేను చెప్పేది కాస్త విను. ఏం లేదు, రాహుల్ చాలా దారుణమైన మోసం చేశాడు అని చెప్పి ఇక ఎవరికి తెలియకుండా ఓ అమ్మాయిని మోసం చేసి తనని పెళ్లి చేసుకొని ఓ బిడ్డని కనడం, ఇంకా తరువాత ఈ విషయం అంతా కావ్యకి చెప్పగానే కావ్య చాలా కోపంతో ఊగిపోతుంది. అలాంటి వాడిని బతకనివ్వకూడదు, అసలు అలాంటి వాడితో మక్క కూడా కలిసి ఉండకూడదు అని ఊగిపోతూ ఉంటే, కావ్య నీకంటే ఎక్కువ కోపమే నాకు వచ్చింది, కానీ ఇప్పుడు మనం కోపాలకు తాపాలకు పోతే ఏమీ చేయలేం. ఆలోచించి ఓ నిర్ణయం తీసుకోవాలి, అందరికీ మంచి జరిగేటట్టు చేయాలి, అంతేకాని ఇలా ఆవేశాలకు పోయి ముప్పు తెచ్చుకోకూడదు అని అంటే, అంటే ఏంటి మీ ఉద్దేశం? అందరికీ మంచి జరగాలంటే మీ మగబుద్ధి ఏంటో నాకు బాగా అర్థమవుతుంది, కానీ వాణ్ణి నేను అస్సలు ఊరుకోను అని కావ్య అంటుంది. ముందు నేను చెప్పేది విను, ఈ నిజం స్వప్నకి ఎలాగైనా తెలియాలి. తను బాధపడ్డా ఏం చేసినా నిజమైతే తనకైతే తెలియాలి అని చెప్పి అనడంతో స్వప్నకి తెలిస్తే అసలు ఊరుకుంటుందా, వాణ్ణి చంపేస్తుంది అని చెప్పి కావ్య అంటుంది. ముందు ఏదో ఒకటైతే చెయ్యాలి కదా, పద స్వప్న దగ్గరికి వెళ్దాము అని ఇద్దరు కలిసి స్వప్న దగ్గరికి వెళ్తారు. ఇక వెళ్ళాక రా స్వప్నతో ఇలా అంటాడు, స్వప్న నీ భర్త నిన్ను మోసం చేశాడని తెలిస్తే నువ్వేం చేస్తావు? నీకు తెలియకుండా ఓ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఓ బిడ్డను కన్నాడు అని తెలిస్తే నువ్వేం చేస్తావు అని అంటే, చంపేస్తాను అని అంటుంది. సరేరా చంపుదుగనిరా అని చెప్పి అక్కడే ఉన్న ఓ చాకుని ఇక స్వప్న చేతిలో పెడతాడు. ఏంటి రాజ్, ఏంటి నువ్వు చేస్తున్నది అని అంటే, నిజమే నేను చెప్తున్నా, ముందు ఇలా రా అని చేపట్టుకొని ఇక రాహుల్ దగ్గరికి తీసుకువెళ్తాడు.
ఏమైంది రాజ్? ఏదో మాట వరుసకు అలా అంటాము, నిజంగా చంపేస్తానా ఏంటి? అసలు ఏమైంది? ఎంత ఇలా మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావడం లేదు అని అనగానే, ఇప్పుడు నేను చెప్పిందైతే నిజం. రాహుల్ నువ్వు పరిచయం కాకముందు మరో అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకొని ఓ బిడ్డని కూడా కన్నాడు. ఈ నిజం నీకు చెప్పకుండా నిన్ను కూడా మోసం చేసి పెళ్లి చేసుకొని ఇప్పుడు నువ్వు గర్భవతి అయ్యేటట్టు చేశాడు. ఇలాంటి వాణ్ణి ఎవ్వరు వదిలిపెట్టరు. అందుకనే మొదట పెళ్లి చేసుకున్న ఆ భార్య బంధువులు ఇక పంచాయతీ పెట్టిస్తున్నారు. ఆ పంచాయతీలో ఏం జరుగుతుందో మాకు కూడా తెలీదు. స్వప్న, నువ్వేం చేస్తావంటే ఇప్పుడు నువ్వు మౌనంగానే ఉండు. ఆ పంచాయతీకి వెళ్ళి వద్దాము. అక్కడ తీర్పు ఎలా వచ్చినా నేనైతే వీణ్ణి ఊరుకోను. వీడు చేసిన తప్పుకి నీ జీవితం బలవుతుందంటే అస్సలు నేను క్షమించను. ఇప్పుడు నువ్వు ఎలాంటి గొడవ, ఎలాంటి అల్లరి చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏం చేసినా ఈ మూర్ఖుడు, ఈ దరిద్రుడు రాహుల్ వల్ల ఇంటిల్లి పది బాధపడాల్సి వస్తుంది. పైగా ఈ విషయం మీడియా వాళ్ళకి తెలిసింది అంటే చాలా రోజులు ఈ మన ఫ్యామిలీ గురించి న్యూస్లో వేస్తూనే ఉంటారు. ఇక పరువు మొత్తం పోతుంది. వాడు చేసిన తప్పుకి అందరం శిక్ష అనుభవించాలా? వాడొక్కడే అనుభవించాలా? వాడు అనుభవించాలి అంటే నేను చెప్పినట్టు నువ్వు మౌనంగా ఉండు. తరువాత నిన్ను మౌనంగా ఉండమని నేను చెప్పను. నువ్వు ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యి. ముందైతే ఆ ఊరు వెళ్దాము అని అనడంతో ఇక ఏడుస్తుంది స్వప్న. కావ్య కూడా స్వప్నని పట్టుకొని ఏడుస్తుంది. ఏంటక్క, మన జీవితాలు ఎందుకు ఇలా అయిపోయాయి? నమ్మించిన వాళ్ళు ఎందుకు ఇలా మోసం చేసి నట్టేట ముంచుతున్నారు? ప్రేమించడమే మోసం తప్పైపోయిందా? నమ్మడమే పాపం అయిపోయిందా? ఎందుకు వీళ్ళలా చేస్తున్నారు అని చెప్పి ఇక బాధపడతారు. ఇంకా తరువాత అందరూ కలిసి ఆ పల్లెటూరు వెళ్తారు. పల్లెటూరులో పెద్ద మనుషుల అందరినీ పిలిపిస్తారు. అందరూ వచ్చి నిలబడతారు. ఇంకా పెద్ద మనుషులు ఇలా అంటారు, మా ఊరి ఆడపిల్లనే మోసం చేస్తావా? మోసం చేసి పెళ్లి చేసుకొని ఓ బిడ్డను కని తన్ని పట్టించుకోకుండా ఇంకా ఈ విషయాన్ని దాపరికం చేస్తావా? ఓ సంవత్సరం కాదు, రెండేళ్ళు కాదు, 6-7 సంవత్సరాలు దాపరికం చేస్తావా? తను ఒక మనిషి, తనకి ఒక జీవితం ఉంది అన్న ఇంగిత జ్ఞానం లేదా నీకు? ఈ విషయం బయటికి చెప్పకుండా మరో అమ్మాయిని పెళ్లి చేసుకొని మోసం చేస్తావా? నీలాంటోడిని ఇలాగే వదిలేస్తే ఎన్నైనా పెళ్ళిళ్ళు చేసుకొని ఇలా మోసాలు చేస్తావు. నిన్ను ఇలా కాదు అని అంటూ ఉండగా ఇంకో అతను ఇలా అంటాడు, ఇలాంటి వాళ్ళకి శిక్ష పడాల్సిందే, కానీ తప్పు చేయని ఆ ఆడపిల్లలకి న్యాయం జరగాలి కదా, ఇప్పుడు వాళ్ళకేం కావాలో అడగాలి అని చెప్పేసి ఇక రాహుల్తో ఉన్న ఆ మమతను ఇంకా పెద్ద మనుషులు అడుగుతారు, నీకేం కావాలి? నీకు అన్యాయం జరిగిందని మీ అమ్మా నాన్నలు మాకు కంప్లైంట్ ఇచ్చారు. నీ జీవితాన్ని సరిదిద్దుతామని మీ అమ్మా నాన్నలకు మాటిచ్చాము. చెప్పు, నీకేం కావాలో చెప్పు. నీకు ఎలా కావాలి అంటే వాణ్ణు అలా దారిలోకి వచ్చేలా చేస్తాము. చెప్పు, నీకేం కావాలి అని అనగానే అతనితో నాకు జీవితం వద్దు అని అంటుంది ఇక ఆ మమత. అదేంటి తనతో జీవితం వద్దా, మరి నీ బిడ్డలు అని అంటే బిడ్డ కడుపులో పడ్డానికి మాత్రమే ఆయన మనిషి. ఆ తర్వాత నేను ఎలా ఉన్నానో, నా బిడ్డలు ఎలా ఉన్నారు ఒక్కరోజు కూడా పట్టించుకోలేదు. ఈయనకంటే నా మొదటి భర్తే 100 రెట్లు బెటరు. ఏవో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చి విడాకులు తీసుకున్నాము. కానీ ఇప్పుడే తెలిసొచ్చింది ఈ రాహుల్ లాంటి మూర్ఖులు పాపాత్ములు కూడా ఉంటారని నాకు అర్థమైంది. నన్ను మోసం చేసి నీకు జీవితాన్ని ఇస్తాను, నీకు జీవితాంతం తోడుగా ఉంటాను, నీ ఆ బిడ్డ బాధ్యత కూడా నాదే అని చెప్పి కన్న బిడ్డ బాధ్యతను కూడా గాలి కొదిలేశాడు. ఇలాంటి వాడిని నమ్ముకొని ఇంకా అతనితో ఉంటానని నేను అనుకోవడం లేదు. ఇలాంటి వాడితో ఉండే కంటే ఇంత విషం తాగి చావడం మంచిది అని అంటుంది. ఇంకా మాటతో అక్కడున్న పెద్ద మనుషులంతా కూడా రాహుల్కి బాగా గడ్డి పెడతారు. ఇంకా తర్వాత తన మొదటి భర్త కూడా అక్కడే ఉండడంతో ఇలా అంటాడు, తనకి అభ్యంతరం లేకపోతే మళ్ళీ మీ అందరి సాక్షిగా తన మెడలో 3 ముళ్ళు వేస్తాను. తను వెళ్ళిపోయిన తర్వాతే, నా జీవితంలోంచి వెళ్ళిపోయిన తర్వాతే తను లేని లోటేంటో, తన విలువేంటో నాకు తెలిసింది. ఆ ఇద్దరు బిడ్డల్ని నా కంటికి రెప్పలా కాపాడుకుంటూ నేను చూసుకుంటాను. తనకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను. తను వేరే అతన్ని పెళ్లి చేసుకుంది, కానీ తన జ్ఞాపకాలతోనే నేను బ్రతుకుతున్నాను. నేను ఎవరిని పెళ్లి చేసుకోను, తనే నా జీవితం అని అనగానే ఇక రాహుల్ని వదిలేసి రాహుల్ని చీకొట్టి ఇంకా అమ్మాయి తన మొదటి భర్త పక్కన నిలబడుతుంది. ఇంకా తర్వాత పెద్ద మనుషులు ఇలా అంటారు, స్వప్నతో అంటారు, ఏమ్మా నీ నిర్ణయం కూడా అందేనా? ఇలాంటి వాళ్ళకి ఇలా వదిలేసి ఒంటరిని చేస్తేనే వాళ్ళకి బుద్ధొస్తుంది. అలా కాకుండా నువ్వు ప్రేమను చూపిస్తే ఇదిగో ఇలాగే చేస్తాడు, నీ నిర్ణయం ఏంటి అని అనగానే అతడు మోసగాడని నాకు తెలుసు, నయవంచకుడని కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఎవరో చెప్తేనో ఎవరో చెబితే విని నేను ఈ నిర్ణయం తీసుకోలేదు. నాకు తెలుసు వాడు నయవంచకుడని నాకు తెలుసు, మోసగాడని నాకు తెలుసు, తెలిసే ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకున్నాను. ఇప్పుడు నా కడుపులో బిడ్డకు తండ్రి వాడే. వాడి ప్రతిరూపమే నా కడుపులో పెరుగుతుంది. వాడెన్ని తప్పులు చేసినా వాడైతే నాకు కావాలి. నేను రాహుల్ని వదులుకోను అని ఏడుస్తూ చెప్పడంతో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. రాజ్, కావ్య కూడా షాక్ అయిపోతారు. అక్క చాలా కోపంగా ఉంటుంది, ఇంతమందిలో రాహుల్ని కడిగి పారేస్తుంది, ఇంకా చెంప మీద కొడుతుంది, ఇంకా ఏదైనా చేస్తుంది అని అనుకున్నాం. కానీ రాహులే కావాలని ఇంతమందిలో చెప్పిందేంటి అని చెప్పి అందరూ అనుకుంటారు. ఇక రాహుల్ కూడా స్వప్న చెప్పింది విని షాక్ అయిపోతాడు. ఇంకా పెద్ద మనుషులు ఇలా అంటారు, సరే అయితే అతను ఈ అమ్మాయితోనే ఉంటాడు, మరి ఇప్పుడు మా ఊరి అమ్మాయి పరిస్థితి ఏంటి? తనకి భరణం కింద 100 కోట్లయితే కావాలి. నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో మాకు అనవసరం, 100 కోట్లయితే ఆ అమ్మాయికైతే ఇవ్వాలి అని అనగానే రాహుల్, 100 కోట్లా? అమ్మో, అంత డబ్బు నా దగ్గర ఎక్కడిది? మీరు ఇంత ఇదిగా చెప్తున్నారు, కానీ నిజానికి నా దగ్గర 1 కోటి కూడా లేదు. 100 కోట్లు ఇచ్చే ప్రసక్తే లేదు. కావాలంటే ఏదైనా చేసుకోండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని అనగానే రాజ్ వస్తాడు. అందరి ముందు ఆ చెంప ఈ చెంప వాయిస్తాడు. వాయించి తప్పు చేసింది కాక ఇంకా ఎలా మాట్లాడుతున్నావు చూడు, సిగ్గు లేకపోతే సరి, నీ వెనక వచ్చినందుకు మాకే తల కొట్టేసినట్టు అనిపిస్తుంది, నువ్వేమో ఇంకా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక పెద్ద మనుషులతో రాజ్, ఆ 100 కోట్లు నేను ఇస్తాను. నా ఆడపడుచుకు అన్యాయం జరిగితే నేనెంత బాధపడతానో ఇప్పుడు కూడా తనకు అన్యాయం జరిగినందుకు అంతే బాధపడుతున్నాను. కానీ నాకు తను వద్దు అని తను వెళ్ళిపోయింది కాబట్టే సరిపోయింది. అలా అని చెప్పి మేం తనకి అన్యాయం జరగనివ్వము, 100 కోట్లు ఆస్తి అయితే నేను ఇస్తాను అని చెప్పి వెంటనే చెక్కు రాసేసి ఆ పెద్ద మనుషుల చేతికిచ్చి తనకి ఇవ్వమని చెబుతాడు. ఇంకా తర్వాత ఎవరికి వాళ్ళు వచ్చేస్తారు. రాహుల్ని చెంప పగలగొడుతుంది స్వప్న. పగలగొట్టి, నువ్వు తప్పుడు మనిషివని నాకు తెలుసు, మోసగాడివని నాకు తెలుసు, కానీ ఇంత దారుణమైన మోసగాడివని నేను కలలో కూడా అనుకోలేదు. నీకు నేను వేసిన శిక్ష ఏంటో తెలుసా? అక్కడ పెద్ద మనుషులు కూడా నీకు శిక్ష వేయలేదు, కానీ నేను వేస్తున్నాను. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రివి. ఒకవేళ ఈ ప్రెగ్నెన్సీయే రాకపోతే ఎంచక్కా నేను కూడా నిన్ను వదిలి వెళ్ళిపోయేదాన్ని. కానీ ఇప్పుడు కడుపులో బిడ్డ పెరుగుతున్నాడు, వాడికి తండ్రి ఎవరు అంటే చూపించాలి కదా, అందుకైనా నిన్ను నేను బరాయిస్తున్నాను. అలా అని చెప్పి నిన్ను నేను ఆదరించను, నీ మీద ప్రేమ చూపించను, అలా అని నీకు విడాకులు కూడా ఇవ్వను.
నీకు విడాకులిస్తే నీకు లైన్ క్లియర్ అయిపోతుంది. అందుకని జీవితాంతం నేను నీకు వేసిన శిక్ష, నీకు విడాకులు ఇవ్వను, నీతో సౌఖ్యంగా ఉండను, నీతో ప్రేమగా ఉండను, నువ్వు నా చిటికన వేలు కూడా ముట్టుకోవడానికి వీల్లేదు. అలా అని ఈసారి మరో అమ్మాయి జోలికైతే నువ్వు వెళ్ళావని తెలిస్తే మాత్రం నిన్ను చంపకుండా వదలను అని గట్టిగా చెప్తుంది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేశాక ప్రకాశం సుభాష్తో ఇలా అంటూ ఉంటాడు, అన్నయ్య రాజ్ 100 కోట్లు డ్రా చేశాడు, వేరే ఏదైనా బిజినెస్కి ప్లాన్ చేస్తున్నారా ఏంటన్నయ్య అని అంటే, ఏంటి రాజ్ 100 కోట్లు డ్రా చేశాడా అని అంటే, ఆ అవునన్నయ్య, అకౌంటెంట్ ఫోన్ చేసి నాకు చెప్పాడు, నీకు తెలీదా అని అంటే, నాకు తెలీదు, నేను వేరే విషయంలో బిజీగా ఉన్నాను, అందుకనే ఈ విషయం నాకు తెలీదు, ఎందుకు డ్రా చేశాడు అని అంటే, ఏమో అన్నయ్య నాకు తెలీదు, నీకు తెలుసేమో అని నిన్ను అడుగుతున్నాను, ఎంత పెద్ద మొత్తం డ్రా చేయటం అంటే నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది అని అంటాడు. ఇంతలోపు ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చి, ఏంటేంటి రాజ్ 100 కోట్లు తీసుకున్నాడా కారణం లేకుండా అని అంటే, కారణం లేకుండా అంటావేంటి, వాడు వచ్చాక వాడిని కనుక్కుందాం, అసలు ఎందుకు తీసుకున్నాడో, వేరే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడో ఏమో తెలియాలి కదా అని అంటాడు ఇక సుభాష్. బావగారు మీ కొడుకుని మీరు బాగానే వెనకేసుకొస్తున్నారు, నా కొడుకేమో అవతల 1000 రూపాయలకి కూడా ఇబ్బంది పడుతుంటే నీ కొడుకేమో 100 కోట్లు డ్రా చేశాడంటే అసలు ఏంటి అర్థం అని అనగానే ఇక రుద్రాని, అమ్మో అమ్మో అమ్మో, ఈ ఉమ్మడి ఆస్తిలో మా వాటా మాకు ఎప్పటికైనా ఉంటుంది లేని నేను అనుకుంటున్నాను, కానీ ఇలా ఆస్తిని హారతి కర్పూరంలాగా రాసు చేసేస్తుంటే నేను కూడా చూస్తూ ఊరుకోను, నాన్న సమాధానం చెప్పాల్సిందే, నా వాటా కూడా అందులో ఉంది కదా అని అనడంతో ఇంతలోపు రాజ్ ఇంకా స్వప్న, కావ్య అందరూ కూడా వస్తారు. రాజుని అడుగుతాడు సుభాష్, ఏంటి రాజ్ 100 కోట్లు నువ్వు డ్రా చేసావా, ఎందుకు, ఆ డబ్బుతో ఏం చేద్దామని, ఏం బిజినెస్ పెట్టాలని? అది ఏదో 2-3 కోట్లయితే నేను అడిగేవాడిని కాదు, ఎంత పెద్ద అమౌంట్ కదా, అంత డబ్బుతో ఏం బిజినెస్ చేద్దామని, ఓ విషయం నాకు కూడా చెప్పాలి కదా అని అనగానే, డాడీ బిజినెస్ గిజినెస్ ఏమీ లేదు, నేను నా సొంతం కోసం వాడుకున్నాను అని అనగానే, ఏంటి సొంతం కోసం 100 కోట్లు వాడుకున్నావా, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మామయ్య గారు బాగుంది మామయ్య గారు, ఉమ్మడి ఆస్తి ముక్కలవటానికి వీల్లేదంటారు, కానీ ఎండి హోదాలో ఉండి ఈ రాజేమో 100 కోట్లు 100 కోట్లు ఇలా సొంతానికి వాడుకుంటుంటే ఇంకా మీరు పెద్ద మనుషులు మాట్లాడరేంటి, మాకింత అన్యాయం జరుగుతుంటే నోరు మెదపరేంటి అని అంటుంది. ఇంకా అపర్ణ, అవును ధాన్యలక్ష్మి అన్నదానిలో తప్పు లేదు, ఇంత డబ్బు రాజ్ ఎందుకు నువ్వు వాడుకోవాల్సి వచ్చింది, అసలు దేనికి అని అంటే, దయచేసి వివరాలు అడగద్దు అని అంటాడు. ఏంటి వివరాలు అడగద్దా, వివరాలు అడగకుండా ఉండటానికి అదేవైనా 1000, 2000 కోట్లు, 100 కోట్లు? గుండె ఆగిపోతుంది. చెప్పు, చెప్పరా చెప్పు అని రుద్రాన్ని నిలదీస్తూ ఉంటుంది. అక్కడ ఎవరికీ లేని బాధ ఎక్కువగా రుద్రానికి ఉంటుంది. మమ్మీ కాస్త నువ్వు ఆగుతావా అని రాహుల్ అంటాడు. నోరు మూసుకొని ఉండు దద్దమ్మ, అక్కడ 100 కోట్ల ఆస్తి పోతుంటే నన్ను కామ్గా ఉండమని అంటావేంట్రా అని రుద్రాణి అంటుంది. ఇక అందరూ ఒక్కొక్కరు ఒక్కో మాట రాజుని అంటూ ఉంటారు. మాదే తప్పు, నీకు అప్పగించినందుకు కంపెనీని మాకు బాగానే బాగానే విలువ ఇచ్చావు. కావ్య నువ్వైనా చెప్పాలి కదా, సీఈఓగా నిన్ను నియమిస్తుంటే నీ భర్త తప్పు చేస్తే చెప్పకుండా నువ్వు కూడా కవర్ చేస్తావా అని చెప్పి కావ్యనంటే, అది అత్తయ్య గారు ఆయన ఏం చేసినా మంచికే చేసుంటారు, అందుకనే మీరు ఎక్కువ అడగడం సరికాదు అని అంటే, ఇంకా ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, కొంపదీసి ఆ డబ్బు కానీ నీ పుట్టింటోళ్ళకి చేరవేశావా? ఒక్కసారిగా వాళ్ళని కోటీశ్వర్లు అయిపోయేసరికి ఇప్పుడు విషయాన్ని ఇక్కడితో ఆపేయమంటున్నావు. నిన్నటిదాకా ఇద్దరు కొట్టుకు చచ్చారు, ఇప్పుడేంటి ఒక్కటిగా మారిపోయారు? మీ ఇద్దరి మధ్య ఏమైనా డీలింగ్ జరిగిందా అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? ఈ విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోతుందా? మరి తెలిసిపోయినాక ఏం చేస్తారు? లేదంటే తెలియకుండా అలాగే ఉంచుతారా? ఇంకా 100 కోట్ల విషయంలో రాహుల్ని అందరూ దూరం పెడుతూ ఉంటే మరి కావ్య ఏం చేస్తుంది?